ABHAYA NEWS కు స్వాగతం. ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ విద్యావ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. శుక్రవారం రాచవేటివారిపల్లె ప్రభుత్వ పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ మీట్ కు ఆయన ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ పాఠశాలల అభివృద్ధి, విద్యా ప్రమాణాల మెరుగు, మధ్యాహ్న భోజనంలో నాణ్యత వంటి అంశాలపై చర్చించడానికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెగా పేరెంట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతోందన్నారు. పేద విద్యార్థులకు చదువు భారం కాకూడదనే గొప్ప సంకల్పంతో మంత్రి నారా లోకేష్ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుకుంటున్నారో అందరికీ తల్లి ఖాతాలలోకి ఒక్కొక్కరి పదమూడు వేలు జమ చేస్తున్నారని కొనియాడారు. గతంలో రాచవేటివారిపల్లె, మాచిరెడ్డిగారిపల్లెల్లో ప్రాథమిక పాఠశాలలు ఉండేవని, అప్పట్లో తాను సర్పంచిగా వాటి అభివృద్ధికి విశేష కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. విద్యార్థులను సన్మార్గంలో నడిపించడంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చొరవ చూపాలన్నారు.
ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అయ్యి మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారో ఒకసారి మనం గమనించాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తు చేసుకోవడానికి, మన స్కూల్లో ఏ విధంగా విద్యాబోధన చేస్తున్నారో తెలుసుకోవడానికి, విద్యకు ఉన్నటువంటి ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వం గుర్తించింది కనుకనే ఈనాడు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పదమూడు వేల రూపాయలు తల్లిదండ్రుల అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. గతంలో ఒక ముప్పై సంవత్సరాల క్రితం తీసుకుంటే మన గ్రామంలో రెండే రెండు ఎలిమెంటరీ స్కూల్ ఉండేది. ఒకటి రాచివేటివారిపల్లి, ఇంకోటి మాచిరెడ్డి గారిపల్లి. ఆ తర్వాత క్రమంలో మనము విద్యను ఏ విధంగా విద్యార్థులు పెరుగుతూ వచ్చారో హై స్టాండర్డ్స్ పెంచుకోవడానికి అప్పర్ ప్రైమరీ స్కూల్ చేయడం జరిగింది. ఇప్పుడు మన రాచివేటివారిపల్లి గ్రామంలో జెడ్పీ హై స్కూల్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అంచెలంచెలుగా మన గ్రామంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి అనేక మంది కృషి చేశారు. ఇంతకు ముందు ఉన్నటువంటి సర్పంచులు అయితే కావచ్చు, మేము కూడా ఇక్కడ సర్పంచ్గా పనిచేశాం. మేము కూడా జెడ్పీ హై స్కూల్ ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయం తీసుకోవడం అప్పుడే జరిగింది. ఈ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఒకటైతే సర్పంచ్ సురేందర్ రెడ్డి ఉన్నప్పుడు కట్టించాడు, తర్వాత మేమున్నప్పుడు ఈ బిల్డింగ్స్ కూడా కట్టించడం జరిగింది. రామచంద్రారెడ్డి గారి పెద్దలు ఆ కాలంలోనే ఈ స్కూల్ డెవలప్మెంట్ గురించి ఈ స్థలాన్ని ఇక్కడ దానంగా ఇచ్చారు. దీన్ని కూడా మనమంతా గుర్తుంచుకోవాలి. ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు ఆర్థికంగా ముందరికి పోతారు, వాళ్ళకి సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, వాళ్ళకు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి లైఫ్ సాఫీగా జరుగుతుంది. అదేవిధంగా వేరే కూలి పనులు చేసుకుంటూ ఉండే వాళ్ళకి ఆ హోదా రాదు.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధు, గ్రామ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున, నరసింహారెడ్డి, వేణు, గుర్రప్ప, ఉదయ్ కుమార్, శివకృష్ణ, బాబురెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీలో ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీల అధ్యాపకులకు అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనే అంశంపై రెండు రోజుల జాతీయ స్థాయి వర్క్షాప్ శుక్రవారం ప్రారంభించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి యూనివర్సిటీ వీసీ డాక్టర్ యువరాజ్ యువరాజ్ మాట్లాడుతూ పాలిటెక్నిక్ కళాశాలల్లో విద్యా నాణ్యత పెంచేందుకు ఎన్బీఏ, న్యాక్ గుర్తింపు ఎంతో కీలకమన్నారు. ఎన్బీఏ ప్రధానంగా టెక్నికల్ ప్రోగ్రాంలకు అక్రిడిటేషన్ ఇస్తూ కోర్సులు అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ విధానంలో నడుస్తున్నాయా అనే అంశంపై దృష్టి పెడుతుందన్నారు. న్యాక్ గుర్తింపు మాత్రం మొత్తం సంస్థ పనితీరును అంచనా వేసి పాఠ్య ప్రణాళిక, బోధనాభ్యాసం, పరిశోధన, మౌలిక వసతులు, విద్యా సామర్థ్యాలు వంటి అంశాలను పరిశీలిస్తుందన్నారు. రిజిస్ట్రార్ డాక్టర్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ అధ్యాపకులు పాఠాలు బోధించడమే కాకుండా విద్యార్థులు ఎంతవరకు అర్థం చేసుకున్నారో తెలుసుకోవడం ద్వారా బోధన నాణ్యతను మెరుగుపరుచుకోవచ్చన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అధ్యాపకులకు బోధనా విధానాల్లో నూతన ఆవిష్కరణలు, విద్యార్థుల నేర్పుదల పద్ధతులు, అకడమిక్ అక్వాలిటీ మెరుగుదల వంటి అంశాలను వివరించారు. కార్యక్రమంలో వారితో పాటు డాక్టర్ పి రామనాథన్, వివిధ రాష్ట్రాల ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలల అధ్యాపకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాల అధ్యాపకులను జీఆర్టీ జ్యువెలరీస్ ఆధ్వర్యంలో ఘన సత్కారం జరిగింది. ఈ మేరకు జీఆర్టీ ప్రతినిధులు విశ్వం డిగ్రీ కళాశాలలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. అధ్యాపకులకు బహుమతులు, టెన్ పర్సెంట్ రాయితీ కూపన్లు అందజేసి జ్ఞాపిక, శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా జీఆర్టీ ప్రతినిధులు మాట్లాడుతూ సమాజంలో అందరికంటే గొప్పవారు గురువులేనని, అందువల్ల గురువులను సత్కరించడం కనీస ధర్మంగా భావించామన్నారు.
టైమ్స్ వచ్చున్నారు, స్కీమ్స్ కూడా పే చేస్తున్నారు.
సో ఈ యొక్క స్కీమ్ వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫ్యూచర్లో గోల్డ్ రేట్స్ ఎప్పటికైనా కూడా హైక్ అవుతుంది. గత వన్ ఇయర్ బిఫోర్ చూసుకున్నారంటే గోల్డ్ రేట్ అనేది ఎయిట్ థౌసండ్ హార్డ్లీ ఉండేది. ప్రస్తుతం gold rate near by twelve థౌసండ్కి వెళ్ళిపోయింది. సో వన్ ఇయర్లోనే ఫోర్ థౌసండ్ రూపీస్ గ్రోత్ ఉంది. సో అలాంటప్పుడు నెక్స్ట్ ఇయర్ గ్రోత్ కంపల్సరీగా ఇంకా హై అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ యొక్క స్కీమ్ వల్ల మనకు పదకొండు నెలలు మినిమం థౌసండ్ నుంచి మనకు స్టార్ట్ ఉంది. పదకొండు నెలలు పే చేస్తే నెల నెల మనం ఏదైతే అమౌంట్ పే చేస్తామో ఆ రేటుకు కాను వెయిట్ అనేది లాక్ చేస్తూ వెళ్తాం. సో ఈ యొక్క పదకొండు నెలల రేట్లు అనేది కూడా యావరేజ్ చేసుకుంటే మనకు రేట్లో కూడా బెనిఫిట్ ఉంటుంది. అలాగే తరుగు ఛార్జెస్ అనేది ఎయిటీన్ పర్సెంటేజ్ వరకు అల్టిమేట్ మనకు జీరో అయిపోతుంది. మేకింగ్ ఛార్జెస్ అనేది జిఆర్టీలో ఎప్పుడూ కూడా మనం వెయ్యం. కాబట్టి ఈ యొక్క స్కీమ్ అందరూ కూడా మీరు వేసుకొని మీ యొక్క వాల్యూస్ని పెంచుకుంటారని నేను కోరుకుంటున్నాము. Thank you.
కార్యక్రమంలో డిగ్రీ ప్రిన్సిపల్ డాక్టర్ రఘునాథరెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.